వినుకొండ పట్టణం ఎన్ఎస్పి కాలువనందు స్వచ్ఛత పరిశుభ్రత శ్రమదాన కార్యక్రమంలో వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, janasena ఇన్ఛార్జ్ నాగశ్రీను, రాయల్ ఉమ్మడి గుంటూరు జిల్లా janasena నాయకులు నిస్సంకర్రావు, శ్రీనివాసరావు మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
టౌన్ మొత్తం ఎంత దూరం అయితే ఉందో ఆ చివరి నుండి ఈ చివరి దాకా కాలువ మొత్తం పరిశుభ్రంగా చేయించాలి.
సార్ సార్ అలాగే సార్,
మీరు కూడా కొంచెం పర్సనల్గా చూసుకోండి.
అలాగే సార్.
సార్ అలాగే
శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారా?
ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్.
టౌన్ ఈ చివరి నుండి ఆ చివరి దాకా అసలు కాలువలు మన టౌన్కి ఇంకా ఒక ఫర్లాంగ్ రెండు ఫర్లాంగ్ల అవతలకే మొత్తం కూడా టౌన్లో ఇట్లా ఇట్లా అశుభ్రంగా ఉన్నాయన్నీ కూడా క్లీన్ చేయాలి.
అలాగే సార్,
ఈరోజు మేము శ్రమదానంతో మొదలుపెట్టినటువంటి దాన్ని మీరు పరిపూర్ణంగా చేయాలి.
అట్లే
టౌన్ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలి.
అలాగే సార్,
అవసరమైన కాడ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకోండి. అలాగే ఇప్పుడు మున్సిపాలిటీ డ్రైనేజీలు కూడా అన్ని చోట్ల అన్ని వీధుల్లో డ్రైనేజీలు చాలా పరిశుభ్రంగా ఉంచాలి.
క్లీనింగ్
వన్ వీక్లో నేను మళ్ళీ వార్డు విజిట్స్కి వస్తాను.
అలాగే సార్. సార్ ఒక చిన్న మాట సార్, మీ మాటకి అడ్డొస్తుంది. మీరు మొన్న ఇచ్చిన ఆదేశాల మేరకు మేము శానిటేషన్ సిబ్బంది డిఈ గారు ఒక మీటింగ్ పెట్టుకుని ప్రస్తుతం మేము చేస్తున్నది ఏంటంటే చిన్న పరిధిలో మేము అంటే ఉదయం పూట కలెక్షన్ స్వీపింగ్ జరుగుతుంది సార్. మధ్యాహ్నం పూట ఆ area వరకు సచివాలయం పరిధిలో ఆ త్రీ అవర్స్ కూడా డ్రైన్ క్లీనింగ్, చిన్న చిన్న కాలువలు అనేది సిల్టేషన్ మొదలు పెట్టున్నాను సార్.
Drain cleaning
ఆల్రెడీ మంత్రివర్యులు గారు కూడా మాకు డీసిల్టేషన్ కార్యక్రమం చేపట్టమని మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి సార్.
చిన్న చిన్న కాలువలు
చిన్న చిన్న కాలువల్లోని చెత్త అంటే కాలువలు పూడుకుపోయి ఉన్నాయి సార్, అది కూడా ఆల్రెడీ జరుగుతుంది సార్.
silt sir, drain drain cleaning మధ్యాహ్నం నుంచి డ్రైన్ క్లీనింగ్ సార్. అలాగే సార్, ఇది చిన్న దీనికి శానిటేషన్ వాళ్ళ కాదు సార్, ఒక వర్క్ లాగా పెట్టాను,
అది జరుగుతుందని చెబుతున్నానండి.
అలాగే దీనికి ఒక వర్క్ లాగా పెట్టేసి చేపించేసేయండి, తొందరగా చే అవుతుంది.
మేజర్ వర్క్ పెడితేనే కానీ అవ్వదు సార్ ఇది.
అట్లంటే మనకు మేజర్ రిజల్ట్ వస్తుంది సార్.
సరే, ఒక వర్క్ లాగా పెట్టేసి దీన్ని అంతా కంప్లీట్ చేయండి.
అలాగే సార్,
తర్వాత ప్రతి వీధి కూడా శానిటేషన్ బాగా చేయించాలి.
అలాగే సార్, అలాగే సార్.
అలాగే సార్.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాక్టికల్గా చూపించారు. ఈ వ్యర్థ పదార్థాల ద్వారాగా ఎంత ఆదాయం మున్సిపాలిటీ గారి పంచాయతీలకు వద్దనో తప్పనిసరిగా దాన్ని ప్రాక్టికల్గా చేసి ఈ వినుకొండ మున్సిపాలిటీ కానీ వినుకొండ నియోజకవర్గంలో చేసి చూపిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఎమ్మెల్యే గారు మొదలుపెట్టినటువంటి ఈ శ్రమదాన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో కార్యకర్తలు, janasena వారు, bjp వారు, అదేవిధంగా మున్సిపాలిటీ వారు ఆధ్వర్యంలో నూ నూటికి నూరు శాతం దీన్ని పూర్తి చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రైట్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తాను. ఆవులు తినే మేతలో కూడా కలిసిపోయి ఈరోజు అనేక ఆవులు మూగజీవాలు చనిపోతున్నాయి. ప్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటివన్నీ కూడా డస్ట్బిన్లు వేసి, అంటే ఊరి బయట ఉన్నటువంటి మన కంపోస్టు కంపోస్ట్ గోడౌన్కి చేరే విధంగా చేయాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే ఇలాంటి పగిలిపోయిన బాటిల్స్ క్లీన్ చేసే మున్సిపల్ వర్కర్స్ కానీ వాళ్ళకు కూడా ఈరోజు గాయాలు అవుతున్నాయి. సో ఇలాంటి వాటి అన్నింటిని కూడా డస్ట్బిన్లో వేసినట్లయితే అవన్నీ ఎక్కడ చేర్చాలో అక్కడికి మున్సిపల్ సిబ్బంది చేరుస్తుంది. దీనివల్ల గాయాలు అవ్వకుండా ఉంటాయి. ఆరోగ్యమైనటువంటి వాతావరణం, పర్యావరణాన్ని పర్యావరణాన్ని మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. మొక్కలు నాటుదాం. అలాగే ఇలాంటి చెత్త చెదారాలన్నీ కూడా తడి చెత్త పొడి చెత్తలు వేసి వాటిని మళ్ళీ సంపదగా సృష్టిద్దాం, వాటిని మళ్ళీ ఎరువులు తయారు చేద్దాం. ఇలాంటి హానికరమైన వాటిని ఎక్కడ పడితే అక్కడ వేయొద్దని నేను ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.